హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిట్వేలు చిన్నవాడిని. ఈ రోజుటితో నా India ట్రిప్ అయితే ముగిసింది ఫ్రెండ్స్. నేను వచ్చి ఇప్పుడు దాదాపు ఆరు నెలలు అవుతుంది. ఇంకా నేను వెళ్ళాలా, కువైట్లో ఉన్నాను కాబట్టి ఇంతకుముందు, ఇప్పుడు మళ్ళీ నాకు టైం అయిపోతుంది. ఇంకా నేనైతే ఈరోజు బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. ఇన్ని రోజులు మీకు ఇక్కడ చూపించాను నా వీడియోస్ అవన్నీ. ఇంకా నేనైతే కువైట్కి వెళ్ళిన తర్వాత కువైట్లో మీకు మళ్ళీ అక్కడ అన్ని పరిసరాలు, అక్కడంతా ఏమేమి వెరైటీలు ఉంటాయి, ఏంది అక్కడ అక్కడ మనుషులు ఎలా జీవిస్తారు, ఏంటి అక్కడ లైఫ్ స్టైల్ ఏందనేది అంతా మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇంకా నేను లగేజ్ అవి కట్టుకున్నాను. నా లగేజ్ అయితే ఈ బ్యాగ్, ఇది లగేజ్ అయితే హ్యాండ్ బ్యాగు. నేనైతే ఇంకా బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధగా ఉంది. మనం బతుకు తెరువు కోసము ఇష్టం లేకపోయినా కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు ఇంకా కంపల్సరీగా మనం వెళ్ళాలా, మన బతుకు తెరువు కోసం మనం వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాను. నేను చాలా మిస్ అవుతున్నాను ఇక్కడ India ని. మాటలు కూడా రావట్లేదు చెప్పాలంటే, బాధ దుఃఖం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను అక్కడ వల్ల నేను వెళ్ళేటప్పుడు కువైట్లో కూడా మీకు చాలామంది యూట్యూబర్స్ ఉంటారు, వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు చూపిస్తూ ఉంటారు. నా స్టైల్లో నేను కూడా మళ్ళీ మీకు కొత్తదనాన్ని చూపించేదానికి ప్రయత్నం చేస్తాను. నా ఛానల్ని మీరు ఇలాగే ఆదరించి నాకు సపోర్ట్ చేస్తారని, చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్య కూడా నేను ఈ కువైట్ పోయే పనుల్లో ఉండేసి వీడియోస్ కూడా ఎక్కువ తీయలేకపోయినాను. ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది. నేను ఇంక నుంచి ఎక్కువ వీడియోస్ తీసి మీ అందరికీ చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎన్నే కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట గుర్తు మీద గుద్దండి ఫ్రెండ్స్. బాయ్.